అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజైతే నేను చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపెడతానండి. రొటీన్గా కాకుండా ఇలాగైతేను చక్కగా చిక్కటి గ్రేవీతో అయితే ప్రిపేర్ చేసేయండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటేను రైస్లోకైనా కానీ ఎందులోకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఇలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. చిక్కటి గ్రేవీతో మంచి టేస్ట్ అను ఫ్లేవరు క్యాటరింగ్ స్టైల్ లాగైతే ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. చికెన్ అయితే అర కేజీ తీసుకొని శుభ్రంగా సాల్టును నిమ్మరసం వేసి కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ శుభ్రంగా కడిగిన చికెన్లోనే మనం కల్లుప్పు కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి. అందులో ధనియాలు, జీలకర్ర పొడి, కారం అయితే యాడ్ చేసుకుందామండి. కారం ఒక 2 స్పూన్లు అయితే వేసాను నేను. అంటే కారం మీరు ఎంత తినగలిగితే అంత అయితే వేసుకోండి. ఉప్పు, కారం, ఆయిల్ అన్నది మీ ఇంట్రెస్ట్ని బట్టి అనమాట. మీరు అంటే కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఈ కారం, ఉప్పు ఇవన్నీ ముక్కలకన్నిటికీ పట్టే విధంగా అయితే కలియబెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే యాడ్ చేశానండి. పెరుగు యాడ్ చేయటానండి ముక్క అన్నది చెక్కు చెదరకుండా చక్కగా గట్టిగా ఉంటుంది అనమాట. స్టిక్కీగా మనం ఎంత ఉడికించినా కానీ ముక్క అలాగే ఉంటుంది అనమాట. చక్కగా చాలా బాగుంటుంది ముక్క టేస్ట్ కూడాను. పెరిగేటాన తినేటప్పుడు చికెన్ రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది కదండి ఒక్కోసారి, అలా కాకుండా చక్కగా మెత్తగా అయితే ఉంటుంది అనమాట ముక్క అన్నది. పెరిగేసి ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు చికెన్కి గ్రేవీ కోసం అయితేనే నేను జీడిపప్పు, నువ్వులు, సారపప్పు అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా కొద్దిగా చిన్న ముక్క అయితే యాడ్ చేసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా దోరగా అయితే వేయించుకుందాము. హై ఫ్లేమ్లో వద్దండి, మళ్ళీ మాడిపోతాయి. ఇవి మాడినాయి అంటే చేదన్నది వచ్చింది. ఇవన్నీ వేగిపోయినాయి కదండి. మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి ఈ రెసిపీకి. ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు ఇవన్నీ వేసేసి వేగిన తర్వాత అవి చిటపట్లాడుతూ ఉన్న టైంలో పచ్చిమిర్చి అయితే ఒక 4 సన్నగా తరిగైతే వేసాను. అందులోనే ఉల్లి తరుగు కూడా వేసి వేయించుకుందామండి. ఇవన్నీ వేగుతున్న టైంలో మనం కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసి వేయించుకుందాము. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా మెంతాకు అయితే వేసానండి. మెంతాకు వేయటం వల్ల చికెన్కి మంచి ఫ్లేవరు, టేస్ట్, మనం రెస్టారెంట్లో తిన్న ఫ్లేవరు క్యాటరింగ్ స్టైల్లో చేసే చికెన్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఎక్కువగా వేసుకుంటేనండి చేదన్నది వచ్చిద్దండి. మెంతాకు ఎప్పుడైనా కానీ కొద్దిగా అంటే కొద్దిగా వాసన కోసం వేసుకోవాలి. ఈ మెంతాకు వేగేటప్పుడు మంచి ఫ్లేవర్ అన్నది రిలీజ్ అవుతుంది కదా, ఆ టైంలో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకెప్పుడు నుండి మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేద్దామండి, ఎక్కువగా వద్దు. ఇందాక ముక్కలో కారం ఉప్పు ఇవన్నీ కలిపాం కదండి, అందుకని కొద్దిగా అంటే కొద్దిగా వేయండి. ఎందుకంటే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేటప్పుడు అంటే చేదన్నది వచ్చింది, అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాం కదండి చికెన్ని, ఆ చికెన్ అయితే వేసేసి కలిగి పెట్టేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి కదపకుండా. చూసారు కదా చక్కగా మగ్గిపోయింది ఇదంతాను. ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి జీడిపప్పు పేస్ట్, అదైతే వేసేసి కలిగి పెట్టేసి మరి కాసేపు అయితే లో ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. ఈ జీడిపప్పు పేస్ట్ వేసాక హైలో అన్నది ఉంచకూడదండి, స్టవ్ అన్నది బాగా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి మంట అన్నది. ఈ జీడిపప్పు తొందరగా చిక్కబడిపోతుంది కదండి గ్రేవీ అన్నది, అందుకని లో ఫ్లేమ్లో అయితే ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకుంటే చక్కగా ఉడికిపోయి ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఈ టైంలో ఒక టమాటా అయితే సన్నగా తరిగైతే వేసుకున్నానండి. టమాటా కొంతమంది చికెన్లోకి అయితే ఇష్టపడరండి, నచ్చితే వేయండి లేకపోతే స్కిప్ చేసేయండి. టమాటా అన్నది వేసినా బాగుంటుంది, వేయకపోయినా బాగుంటుంది. ఇప్పుడు టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది చూసారు కదా. ఒకసారి కలిగి పెట్టేసుకొని కొద్దిగా వాటర్ ఒక చిన్న గ్లాస్కి అయితే వేద్దామండి. నేను ఇందాక జారు ఉంది కదండి జీడిపప్పు పేస్ట్ పట్టింది, అది కొద్దిగా అందులో వాటర్ వేసి కలిగి పెట్టేసి వేసాను అనమాట. కొద్దిగా చాలండి, ఒక చిన్న గ్లాసు గ్రేవీ అన్నది రెడీ అవుతుంది కదా కొద్దిగా వాటర్ వేయటనా. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకుంటే చూసారు కదా చక్కగా మగ్గిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా పొడి అయితే వేసేసుకొని కలిగి పెట్టేస్తే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, లైక్ ఇవ్వటం మర్చిపోమాకండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. Thanks for watching.